SLB agrisolutions స్వాగతం. నా పేరు దిలీప్. ఈ మనకి మ్యాంగో, మనం ఇప్పుడు బంగినపల్లి మ్యాంగో తోటలో ఉన్నాము. పల్లిపాడు గ్రామం నందు ముదుర్తిపాలెం దగ్గర ఒక 25 ఎకరాస్ ఫార్మర్ దగ్గర మనం ఉన్నాము. ఇదివరకు ఏంటంటే ఈ వేరే వేరే కెమికల్స్ వాడాడు. తేనె మంచి పురుగు అనేది చాలా హెవీగా ఉన్నింది తోట మీద. దీన్ని ఏ కెమికల్ వాడినా కానీ కంట్రోల్ అవ్వట్లేదు అని అన్నాడు. బట్ మనం వచ్చి తోటను చూసి అసలు ఏంది, ఎంత స్టేజ్లో ఉంది, ఎంత డ్యామేజ్ అయిందని చూసి మనం కెమికల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ రైతు దగ్గరికి వెళ్తున్నాం మనం. ఆ రైతు మాటల్లోనే ఇప్పుడు అది కంట్రోల్ అయ్యిందా లేదా, ఇంకేమైనా పెస్ట్ ఉందా లేదా మనమే రైతు మాటల్లో చూద్దాము. తర్వాత తోట అంతా కూడా విజిట్ చేద్దాము. తోట అంతా కూడా విజిట్ చేసి మీకు మనం ఇచ్చిన కెమికల్ ఎంతవరకు వర్కౌట్ అయిందో మీకు చూపిస్తానండి. ఒక లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రైతులందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి, SLB agri సొల్యూషన్స్కి స్వాగతం. నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు మన మ్యాంగో ఫార్మర్ దగ్గరికి ఇప్పుడు రావడం జరిగింది. ఇదివరకు ఏంటంటే వాళ్ళ ట్రీట్మెంట్ ప్రకారం ఎన్నో కెమికల్స్ తేనె మంచి పురుగు అనేది వాడడం జరిగింది. మన దృష్టికి వచ్చింది ఏంటంటే తేనె మంచి పురుగు కంట్రోల్ కావట్లేదంటూ మన దగ్గరికి అయితే రావడం జరిగింది. మనమైతే మన ట్రీట్మెంట్ ప్రకారం ఏంటంటే దాన్ని ఎంతవరకు కంట్రోల్ చేసాము, అసలు వాళ్ళ తోట ఎలా ఉంది ఏంది, ఆ రైతు మాటల్లోనే విందాం. ఈరోజు రైతు అనేది మన దగ్గర ఉన్నారు. సరే,
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీ తోటలో ఎంత ఇదివరకు ఎలా తేనె మంచి పురుగు ఏ విధంగా ఉన్నింది, ఎలా మీకు ఎన్ని స్ప్రేయింగ్లు చేశారు, మీకు ఏమైనా కంట్రోల్ ఏమైనా కనపడిందా లేదా, ఇప్పుడు ఎలాగ మీరు మన సొల్యూషన్ ద్వారా ఎట్లాగుంది?
ఇప్పుడు మీరు ఇచ్చిన మెడిసిన్ ద్వారా ఇప్పుడు వారం రోజులు అవుతా ఉంది. వారం రోజులు అంతకుముందు 2 సార్లు యూజ్ చేసాము, కంట్రోల్ అనేది కాలేదు, కారుడు ఆగలేదు, పిండి కూడా పేలినట్టు నిలబడలేదు. ఇప్పుడు మీరు ఇచ్చిన మెడిసిన్ వల్ల, మీరు ఇచ్చిన మందు వల్ల ఈ వారానికే రిజల్ట్ బాగా కనపడ్డట్టు నాకు అనిపిస్తూ ఉంది. మీరు కూడా చూసుంటారు, కొంచెం పింద పేలడం కానీ కనపడడం కానీ తేనె మంచు పురుగు పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు దానికి ఏమి సజెషన్ ఇవ్వాలనే దానికి మిమ్మల్ని మళ్ళీ చేను దగ్గరికి రమ్మన్నాను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా రైతు మాటల్లో మనం వినడం జరిగింది. ఇదివరకు వాళ్ళు 3 to 4 times అయితే స్ప్రేయింగ్స్ అయితే చేయడం జరిగిందంట. తేనె మంచి పురుగు వచ్చేసరికి ఏదో 20% నుంచి 30% కంట్రోల్ అవుతుంది. మళ్ళీ 5 డేస్ కల్లా మళ్ళీ ఉధృతి ఎక్కువైపోవడం వల్ల
పోతే నల్లి కూడా తగ్గింది.
బ్లాక్ ట్రిప్స్ కానీ వైట్ ఫ్లై కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ఎక్కువ అవడం వల్ల పింద రాలిపోవడం, వచ్చిన పింద కానీ పూత మాడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నవి. బట్ మనం ఇచ్చిన సజెషన్ ఒక్కసారే ఇచ్చాము. మన ఎస్ఎల్బి సొల్యూషన్కి అగ్రి సొల్యూషన్స్కి వచ్చిన తర్వాత ఒకసారి మన సొల్యూషన్ తీసుకొని ఒకసారి వాడారు. వాడిన తర్వాత మన అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే 99% అనేది పూర్తిగా వైట్ ఫ్లై కానీ గ్రీన్ ఫ్లై కానీ తేనె మంచి పురుగు కానీ టోటల్గా కంట్రోల్ అవడం జరిగింది. తోట కూడా కొద్దిగా గ్రీనిష్ బాగా వచ్చింది. ఇప్పుడు వెనక చిక్కగా ఇప్పుడు మామూలుగా ముందుగా మొగ్గ తీలేని పక్షాన ఆ తేనె మంచి పురుగు ఉండడం వల్ల వచ్చే మొగ్గ కూడా రాదనమాట. దానివల్ల ఏంటంటే తోట రైతు చాలా నష్టపోతా ఉన్నాడు. 100% అనేది ఈల్డింగ్ తీయలేకున్నారు. దానికోసం ఏంటంటే ఇప్పుడు మనం ఇచ్చిన సొల్యూషన్ వల్ల అది పూర్తిగా కంట్రోల్ అవ్వడం, ఇప్పుడు కూడా మొగ్గ తీయడం అనేది స్టార్ట్ అవుతా ఉంది. ఈ ఇప్పుడు తీసే దాంట్లో కూడా ఎంతవరకు ఈల్డింగ్ వస్తుంది అనేది నేను ఫైనల్గా కూడా నెక్స్ట్ వీడియోలో అనేది చూపించడం జరుగుతుంది. ముందు ముందు తీసిన మన వీళ్ళు వాడిన ట్రీట్మెంట్ ప్రకారం కాయ వచ్చి ఇంత ఇదివరకు ఏంటంటే మరకలుగా ఉండడం కానీ ఇట్లా ఉండింది. ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు మనం ఇచ్చిన దానికి వచ్చేసరికి మొత్తం కంట్రోల్లోకి వచ్చిన తర్వాత కాయ షైనింగ్ కానీ అవుటింగ్ రావడం కానీ కింద రాలడం తగ్గడం కానీ ఇవన్నీ జరిగింది. రైతు మాటల్లోనే మనం విన్నాం. ఇప్పుడు ఈ విధంగా వచ్చేసరికి మన SLB agri సొల్యూషన్స్కి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి.